Guys, welcome back to SS Public Talk. ఈ రోజు టాపిక్ ఏంటంటే దేవర గురించి మీరు ట్రోల్ చేస్తూనే ఉండండి. దేవర గురించి హైప్ ఎక్కించే పనిలో నేనైతే పడి ఉంటాను అనమాట. దేవర గురించి హైప్ ఎక్కించే విషయం ఏంటంటే, మీరు అందరూ చూసింటారు ఐనాక్స్ లోగోని. ఐనాక్స్ లోగోని అయితే చేంజ్ చేసాడు. దాదాపుగా క్లాసికల్ పబ్లికే ఐనాక్స్కి వస్తారు. క్లాసికల్ గా ఉండాలి లోగోని క్రియేట్ చేసిన లోగోని కత్తులతోని ఐనాక్స్ లోగోని అయితే క్రియేట్ చేశారు. అదే విధంగా పీవీఆర్ ని కూడా కత్తులతోనే క్రియేట్ చేశారు అనమాట. ఇంకా ఈ మూవీ గురించి రీసెంట్ గా లేటెస్ట్ అప్డేట్ అంటే మన రాజమౌళి కుమారుడు అయినటువంటి ఎస్ఎస్ కార్తికేయ మీ అందరికీ తెలిసిందే. కార్తికేయ మూవీ మొత్తం చూసేసి అయితే బయటకు వచ్చి చెప్పాడు అనమాట, మూవీ ఎక్స్ట్రాడినరీ గా ఉంది, ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ అయితే హైలైట్ ఉందన్నమాట. ఇంకా ఆల్రెడీ ఎన్టీఆర్ చెప్పారు ఒక ఇంటర్వ్యూలో 30 మినిట్స్ ఎక్స్ట్రాడినరీ ఉంటుందని. సేమ్ మన కార్తికేయ కూడా ఆ విధంగానే చెప్పాడు. ఫుల్ఫిల్ అయిందనమాట. అసలు ఇంకా ఈ మన ఎస్ఎస్ కార్తికేయ బయటకు వచ్చి ఈ విధంగా చెప్తే ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెరిగినాయి తప్ప తగ్గలేదు. అదే విధంగా ఈ మూవీలో మరొక ట్రోల్ సన్నివేశం అయితే బయటకు వచ్చింది. దేవర మన సముద్రం ఒడ్డున ఒక రాయి పైన కూర్చొని ఉంటాడు. ఆ సీన్ ఇప్పుడు పార్ట్ 2 ట్రైలర్ లో చాలా ఎమోషనల్ గా సీన్ ఉంది అనేది మనకైతే అర్థమైపోయింది. ఆ సీన్ కూడా మన ట్రోల్ చేసి పారదొబ్బారు. ఇస్మార్ట్ డబుల్ ఇస్మార్ట్ శంకర్ లో మన ఆలీ గారు సేమ్ అదే బండరాయి మీద వెళ్తున్నట్టు, పైన దేవర ఉన్నట్టు, కింద మన ఆలీ గారు వెళ్తున్నట్టు అయితే ట్రోల్ చేశారు. కానీ పార్ట్ 2 ట్రైలర్ లో అదే ఒక ఎమోషనల్ సీన్ అయితే నాకైతే అర్థమైంది అనమాట. ఇప్పుడు మన పార్ట్ 2 ట్రైలర్ రివ్యూ లేకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ పార్ట్ లో దేవర ఎంత హైలైట్ గా చూపించారో దేవర కుమారుడిని అండ్ భైరవాని కూడా అంత హైలైట్ గా చూపించారు. ఆఖరికి మన శ్రీకాంత్ గారి గడ్డాన్ని కూడా ట్రోల్ చేసేవారు, గడ్డాన్ని కూడా ట్రోల్ చేశారు. ఆ గడ్డం ఏందో, నాకు అసలు ఆ గడ్డం చూసినే సినిమా చూడబుద్ది కాదని చెప్పారు. అదే హైలైట్ అయింది ఇప్పుడు పార్ట్ 2 ట్రైలర్ లో. ఆల్రెడీ సముద్రం మీద ఒక్క దేవర ఉన్నాడు, ఇంకో భైరవ అవసరం లేదనే డైలాగ్ తో గూస్ బంప్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అదే విధంగా మదర్ సెంటిమెంట్ ఉంది, ఎక్స్ట్రాడినరీ ఉంది ట్రైలర్ అయితే మాత్రం. ఈ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువనే. December 27 తర్వాత షూర్ షాట్ అయితే పక్కా ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే కొట్టబోతుంది అనమాట. మీరు హై రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోండి. బుకింగ్స్ ఓపెన్ అయిన తర్వాత మ్యాక్సిమం 1 మిలియన్ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. అంటే దాదాపుగా 10 లక్షల మంది ఇంకా బుకింగ్స్ కోసం రెడీగా ఉన్నారు. ఏది నోటిఫికేషన్స్ ఆన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే 1 మిలియన్ 10 లక్షల మంది ఉన్నారు. ఇంకా మూవీకి ఇంకా 27, ఇంకా 1 వీక్ టైం ఉందన్నమాట. 1 వీక్ టైం ఉందన్నా కానీ ఇంతమంది అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట. అందులో నేను ఒకరిని. ఈ మూవీ కంపల్సరీగా షూర్ షాట్ గా కొడుతుంది. అబో యావరేజ్ వచ్చినా కూడా రాసి పెట్టుకునే ఈ సినిమా 200-300 కోట్లు అయితే ఖచ్చితంగా కన్ఫర్మ్ గా కలెక్ట్ చేస్తుంది అనమాట.
ఇది ఈ సినిమా గురించి చెప్పడం. అదే విధంగా ఈ సెకండ్ పార్ట్ ట్రైలర్ లో అనిరుద్ బాబా బాబా ఏం తాగి కొట్టినాడో గానీ అసలు ఆ బీజిఎం, ఆ మ్యూజిక్, ఆ సాంగ్స్ అయితే విపరీతంగా ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, సినిమాలో ఎన్టీఆర్ ఎంత హైలైట్ అవుతాడో, ఫస్ట్ హీరో అవుతాడో, సెకండ్ హీరో కూడా మన అనిరుద్ధ అవుతాడు. ఇది మాత్రం పక్కా. ఇప్పటికే ఆల్రెడీ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, దాని బీజిఎం కానీ, హీరో మ్యూజిక్ కానీ, ఆ ఎలివేషన్ సీన్స్ కానీ రఫ్ ఆడించాడు అనమాట. ఎంతమంది ఎన్ని ట్రోల్స్ చేసినా మాత్రం ఈ సినిమా ఎన్టీఆర్ 27th ఆగమనం మాత్రం పక్కా. ఇంకో విషయం ఏంటంటే ఎన్టీఆర్ కి ప్రకృతి కూడా కొంచెం ఆటంకం అనేది కలిగిస్తుంది. సో 26, 27 మధ్యలో తుఫాన్ గడ్డం అయితే వస్తుంది. ఫ్యాన్స్ అయితే ఒకటే చెప్తున్నారు సోషల్ మీడియాలో, ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ తగ్గేదే లే అంటున్నారు. ఆ అందరిలో నేను ఒక్కరిని చెప్పాను, నేను ఆల్రెడీ ఎన్టీఆర్ గురించి ఇంత హైప్ ఇస్తున్నాను అంటే నేను ఎన్టీఆర్ ఫ్యాన్ కాదు. నేను ఈ ఎన్టీఆర్ గురించి చెప్పడానికి వన్ అండ్ ఓన్లీ ఒకటే రీజన్, మూవీ రిలీజ్ కాకముందుకు నెగిటివ్ గా స్ప్రెడ్ చేయకూడదు అనే ఒక రీజన్ తోనే నేను మూవీ గురించి పాజిటివ్ గా చెప్తున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. సో మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank.